ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, పెద్ద ఎత్తున telangana రాష్ట్ర ప్రభుత్వం, telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం పెద్ద ఎత్తున 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ రైతులకు పెద్ద ఎత్తున శుభవార్త, తీపి కబురు ఈ రోజుతో రైతులు ఎంతో సంతోషంతో ఈరోజు మా మండలంలో పెద్ద ఎత్తున రైతులు ఈ హర్షాతి రేఖలు వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లతో పెద్ద ఎత్తున హర్షాతి రేఖలు ప్రదర్శిస్తూ ఈరోజు మండలంలో పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరుపుకోవడానికి రావడం జరిగింది. దీనికి నిజంగా వారు పెద్ద ఎత్తున వారు మరో రాజశేఖర రెడ్డిలా వారిని చూసుకోవడం, మేము మా ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున మా ఎమ్మెల్యే గారు కూడా ఎంతో కృషి చేసి రైతులు బాగుపడాలని చెప్పి ఎన్నో రకాలుగా ఆశలు పడి ఈరోజు రైతులు సంతోషాన్ని కళ్ళారా చూస్తున్నందుకు మేము నిజంగా మేమందరం పెద్ద ఎత్తున మాకు కూడా రుణమాఫీ జరిగింది. రైతుల ఖాతాల్లో ఈరోజు 1,00,000 రూపాయలు రావడం, అదేవిధంగా 2 లక్షలు రుణమాఫీ చేయడం నిజంగా ఇది రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకే ఇది చెల్లుతుందని చెప్పి మేము ఆశిస్తూ పెద్ద ఎత్తున తరలి వచ్చిన రైతాంగానికి హృదయపూర్వక మా మూసాపేట మండల కాంగ్రెస్ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఎమ్మెల్యే గారికి పెద్ద ఎత్తున ఈ మండలంలో దేవరకద్ర నియోజకవర్గంలో ఎన్ని రైతు కార్యక్రమాలు ఎక్కడ ఉన్నా కూడా పెద్ద ఎత్తున రైతులకు సాయం చేస్తూ చేదోడుగా ఉన్నాను మా నియోజకవర్గ ఎమ్మెల్యే జిఎంఆర్ గారికి కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం మూసాపేట మండల కాంగ్రెస్ తరఫున. జై.